Hi, welcome back to my channel. పొద్దున్నే మార్నింగ్ లాగండి. ఇంకా పాలు పెట్టేసి ఆ సైడ్ బియ్యం కూడా కడిగేసుకొని బియ్యం కూడా పెట్టేస్తున్నా. అంత లోపల పాలు పొంగొచ్చేసినాయి. ఇంకా సాంబార్కి అయితే ఫస్ట్ బ్యాళ్ళు ఉడకబెడుతున్నా. ఆ సైడ్ బియ్యం కూడా కడిగి పెట్టేసిన. అంతలోపు బ్యాళ్ళు కడిగి అన్నం పో బియ్యం కడిగి పెట్టే లోపల కాఫీ కూడా తాగేసి ఇంకా చింతపండు కొంచెము బ్యాళ్ళు ఉడికిపోయినాయి. ఇంకా మసాలా కూడా ఆడిచ్చేసి ఈ విధంగా అయితే ఇంక సాంబార్ అయితే ట్రై చేస్తున్నాను. కొంచెం కొబ్బరి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ వేసి సాంబార్ పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, కారం పొడి, తగినంత ఉప్పు, చింతపండు నీళ్ళు, టమాటా ఒకటి వేసి ఇంకా అన్నీ కుక్కర్లో అయితే ఉడకబెట్టేసిన. ఇంక ఈ సైడ్ వచ్చి సేమియా ఉప్మా, టిఫిన్కి వచ్చి సేమియా ఉప్మా చేస్తున్నా ఈ విధంగా. ఇంకా సేమియా ఉప్మా కూడా తర్వాత వేసేసి సాంబార్ కూడా ఉడికిపోయింది. ఇంకా సాంబార్ కూడా కొంచెం ఇంగువ వేసి ఇంక మామూలు తర్వాత వేసినట్టు వేసేసిన. ఇంక ఇక్కడ సేమియా ఎసురు సేమియా ఉప్మా కూడా ఎసురు వచ్చేసింది. ఇంక సేమియా వేసేసి ఎసురు సేమియా కూడా అయిపోయింది. ఈ విధంగా అయితే సేమియా ఉప్మా అయితే టిఫిన్ చేసిన. ఇంక పిల్లలకి లంచ్ బాక్స్ సాంబార్ అన్నం చేసేసిన. ఇంక లంచ్ బాక్స్ కట్టేసి క్యారీ కూడా కట్టి పంపించేసిన వాళ్ళకి స్కూల్కి. పిల్లలకి కూడా పెట్టేసి టిఫిను. ఇద్దరు పిల్లలు టిఫిన్ తినేసినారు. ఈ విధంగా సింక్ నిండా సామాన్లు ఉంటే సామాన్లు అన్నీ కడిగేసిన.